ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ఇప్పటికే మనకు రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అనేక ప్రయోజనాలను ప్రభుత్వం అందిస్తుంది. మరి ఇందులో భాగంగానే మరొకసారి రెండు పథకాల ద్వారా వాళ్లకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తూ మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మరొకసారి రెండు పథకాల ద్వారా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు ఒక్కొక్క మహిళకి 13,000 రూపాయలు, 18,000 రూపాయలు చొప్పున పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఏ పథకాల ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది పొందుతారు, మళ్ళీ మరి మనకి ఏం చేయాలి ఈ పథకం ద్వారా డబ్బులు పొందాలంటే, అలాగే మనకి ఏ మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, మరి ఇప్పటి వరకు మనకి అనేక అప్డేట్స్ అయితే ఇస్తున్నారు కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ డబ్బులు విడుదల చేయలేదు అని చాలామంది అడుగుతున్నారు. గతంలో కూడా చెప్పాను, మన ఛానల్లో చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. ప్రభుత్వం నిర్ణయం వెంటనే కూడా ఈ రోజు డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా మరొక 2-3 రోజుల తర్వాత అయినా ఈ పథకం అమలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పథకాలు అయితే అమలు అవుతాయి. దానికి సంబంధించి సమాచారాన్ని ముందుగానే తెలుసుకోవాలంటే మనం ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే మనకు ఇబ్బంది లేకుండా పడిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనకు పేద మరియు మధ్యతరగతి కుటుంబం వాళ్ళము ఈ యొక్క పథకాలు అనేది మనకు చాలా అవసరం కాబట్టి వీటికి సంబంధించిన సమాచారాన్ని మనం ముందుగానే వీడియోల ద్వారా తెలియజేస్తాం. కాబట్టి ఈ రోజు అంటే ఈ రోజే కాదు డబ్బులు పడేటటువంటి అవకాశం ఉండదు. ప్రభుత్వం నిర్ణయం ఒకవేళ ఇప్పుడు ఉండొచ్చు, లేదా కొంచెం టైం పట్టవచ్చు, డేట్ అనేది మార్చొచ్చు. దాన్ని బట్టి కూడా మీరు ఇది పథకాలను అమలు కాదని చెప్పి నిర్ణయం తీసుకోవద్దు, ఖచ్చితంగా అమలు అవుతాయి. మన ఛానల్ ద్వారా వెంటనే తెలియజేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది మహిళలు ఉన్నారు. ఈ మహిళలందరికీ కూడా వివిధ పథకాల ద్వారా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం డబ్బులు వేయడం జరిగింది. మరి తాజాగా మరి ఒకసారి ఈ రెండు పథకాలకు డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఈ దీపావళి కానుకగా అందించాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రెండు పథకాల ద్వారా మహిళలకు డబ్బులు వేసేందుకు సిద్ధమైంది. మరి ఆ రెండు పథకాలు ఏంటి, ఆ రెండు పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలతో ప్రయోజనాలు అందిస్తూ ఉంది. ఇప్పటికే మీరు అనేక పథకాల ద్వారా ప్రయోజనాలు పొందుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయడం జరిగింది. 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను అందిస్తుంది. మళ్ళీ అలానే దాంతోపాటుగా tallikivandanam పథకం ద్వారా పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి డబ్బులు వేయడం జరిగింది. రైతులకు అన్నదాత సుఖీభవ అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా వాహన మిత్ర ద్వారా ఆటో సోదరులందరికీ కూడా 15,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఇలా అనేక రకాలుగా మనకు ఈ యొక్క పథకాల డబ్బులను అయితే ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ డబ్బులు అంటే మనకు ఈ పథకాలు ఏ విధంగా అప్లై చేస్తుంది, అన్ని రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకు అక్టోబర్ నెలలో ఈ రెండు పథకాలు కూడా అమలు చేసి మనకు రెండు పథకాలు ఆల్రెడీ ఒక పథకం అమలు అయిపోయింది. ఇక రెండో పథకాలు అమలు చేస్తున్నారు కొత్తగా. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ తీసుకున్న దాని ప్రకారంగా ఇక్కడ ఈ రెండు పథకాల ద్వారా మేలు చేయాలని చెప్పేసి రెండు పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొట్టమొదటిగా ఆల్రెడీ మనకు ఈ పథకం ఆల్రెడీ విడుదలైంది. ఈ పథకానికి సంబంధించి వివరాలు చూద్దాము. మనకు ఏపీ ప్రభుత్వం జూన్ 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరి పిల్లలైతే స్కూళ్ళకి కాలేజీలకు పంపిస్తున్నారో, ముఖ్యంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు, సెకండ్ ఇయర్ వరకు కూడా పిల్లలు స్కూళ్ళకు కాలేజీలకు పంపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం tallikivandanam అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి tallikivandanam పథకానికి సంబంధించి డబ్బులు వేయడం ముందు మనకి ఏపీ ప్రభుత్వం అనేక నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండానే పథకాన్ని ప్రారంభించింది. స్కూళ్ళు కాలేజీల్లో పిల్లలు చదివేటటువంటి డేటా ప్రకారం తల్లులకు డబ్బులు వేయడం జరిగింది. తల్లి లేనటువంటి పిల్లలకు డబ్బులు పడలేదు. అలానే గార్డెన్ సమక్షంలో ఉన్నటువంటి పిల్లలకు డబ్బులు పడలేదు. ఎవరైతే కేవలం తల్లులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే డబ్బులు పడ్డాయి. అలాగే కొంతమందికి పిల్లలకు ఆన్లైన్లో మనకు అటెండెన్స్ సరిగా లేకపోవటం వల్ల కూడా tallikivandanam లిస్టులో పేర్లు లేకపోవటం, అర్హుల లిస్టులో రాలేదు, అనర్హుల లిస్టులో రాలేదు, ఇలా అనేక కారణాల వల్ల కొంతమంది పిల్లలకు ఆర్టీఈ సీట్లు వచ్చినా కానీ పిల్లలను ఆర్టీఈ స్కూల్లో చేర్పించకపోయినా కానీ వాళ్ళకు కూడా దానిలో చదువుతున్నారని చెప్పేసి రావడం లేదని చాలామంది అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చి చాలామందికి tallikivandanam డబ్బులు అయితే పడలేదు. ప్రభుత్వం లెక్కల ప్రకారం తల్లుల ఖాతాలోకి మనకు దాదాపుగా 6 లక్షల మందికి డబ్బులు వేశామని ప్రభుత్వం చెప్తుంది. అంతమందికి డబ్బులు పడలేదని ఇంకా చాలామంది ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం మళ్ళీ కూడా మరొకసారి ఈ పథకం పైన పరిశీలించి మళ్ళీ విద్యాశాఖ మంత్రి గారు మరొకసారి కొత్త నిర్ణయం తీసుకొని ఇంకా ఎవరికైతే పెండింగ్ ఉందో, ఎవరైతే అర్హుల లిస్టులో ఉండి ఇంకా డబ్బులు రాలేదో, ఇంకా ఎవరికైతే మనకి ఒకరికి పడి ఇంకొకరికి పడలేదో, ఎవరి పేర్లు అయితే లిస్టులో రాలేదు, ఎవరికైతే 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువగా లేకపోయినా ఉందని చూపించినా, 4 చక్రాల వాహనం లేకపోయినా ఉందని వచ్చినా, అనేక రకాల కారణాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి లేకపోయినా కూడా ఉన్నట్లు చూపించిన వాళ్ళకు డబ్బులు రాలేదు కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా తొలగించాం కదా, వాళ్ళందరికీ కూడా డబ్బులు వేస్తామన్నారు. అలాగే ఆశా అంగన్వాడీ కార్యకర్తల పిల్లలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తామని, అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు మరొకసారి దాదాపుగా ఒక్కొక్క తల్లికి కూడా ఇద్దరు పిల్లలు ఉంటే 26,000, ముగ్గురు పిల్లలు ఉంటే 39,000, ఒకరు ఉంటే 13,000 రూపాయల చొప్పున మరొకసారి జమ చేసేందుకు మనకు ఏర్పాట్లు అయితే చేసింది. దసరా కానుకగా అన్ని డబ్బులు వేస్తామని చెప్పారు కానీ గతంలో, కానీ ఈ డబ్బులు అయితే ప్రాసెస్ చేయలేదు ప్రభుత్వం. మరి తాజాగా కేబినెట్ మీటింగ్ జరిగింది. కేబినెట్ మీటింగ్ జరిగిన దాని ప్రకారంగా ఈ పథకాన్ని ఆల్రెడీ విడుదల చేశారు. 15,000 రూపాయల చొప్పున మనకి ఇచ్చారు. అలానే ఈ యొక్క 13,000 రూపాయలు కూడా పెండింగ్ డబ్బులు కూడా tallikivandanam పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు కూడా ప్రభుత్వం విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. అలాగే tallikivandanam పెండింగ్ డబ్బులు కూడా ఈ దీపావళి కానుకగా ఎటువంటి వాయిదా కూడా ఉండదు, ఖచ్చితంగా కూడా మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ప్రతి తల్లికి కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి tallikivandanam పథకానికి సంబంధించి ఏదైనా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉన్నా, లేకపోతే గ్రీవెన్స్ పెట్టుకున్నా ఇంకా ఎలిజిబుల్ లిస్టులో పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలన్నా మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా, అర్హుల జాబితాలో మా పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే ఏ కారణం చేత లేవని చెప్పేసి మళ్ళీ కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకోండి. ఇటీవల చాలామంది అడిగారు, మీరు గ్రీవెన్స్ పెట్టుకోమన్నారు. చాలామంది మాకు అక్కడ ఆప్షన్ లేదంటున్నారని అంటున్నారు. ఆప్షన్ ఉంది, ఖచ్చితంగా కూడా మీరు సచివాలయాలకు వెళ్ళండి, అక్కడ గ్రామవార్డు అక్కడ రైజ్ చేయండి, గ్రీవెన్స్ అనేది చేసుకోవచ్చు. కనుక ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేది రాదు అనేది కూడా తెలిసిపోతుంది. ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు 13,000 రూపాయలు తల్లికి ఖాతాలోకి ఎవరైతే పెండింగ్లో ఉన్నారో ఆ తల్లుల ఖాతాలో ఖచ్చితంగా జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ఖచ్చితంగా మీరు tallikivandanam డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ సిద్ధంగా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే రావు. ఇలా దీపావళి కానుకగా 13,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులు వేయడానికి సిద్ధమైంది. ఇది మొట్టమొదటిది. ఇంక రెండవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి భారీ శుభవార్త చెప్పబోతుంది. adabidanidhi పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా ఇప్పటికే 1,500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ పథకాన్ని ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేదు. ఈ పథకాన్ని ప్రారంభించకపోవటానికి అనేక కారణాలు ఉన్నాయి. వెంట వెంటనే కూడా ఈ పథకాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం చెప్పినవి చెప్పినట్లుగా అమలు చేస్తుంది. ఇప్పటికే మనకు అనేక పథకాలను అమలు చేసింది. తాజాగా ఈ పథకాన్ని కూడా అమలు చేయడానికి సిద్ధమైంది. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందిస్తున్నారు. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. కానీ ఫలానా తారీఖున ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం అధికారికంగా చెప్పకపోయినా కానీ మనకు పథకాన్ని ప్రారంభించేటటువంటి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. మరి దీనికి సంబంధించి విధి విధానాలను రూపొందిస్తూ ఉన్నారు. మరి గత మనకి చాలా వాటికి సంబంధించి అర్హతలు ఏంటి అన్నారు, అసలు అనర్హతలు ఏంటని నిర్ధారిస్తూ ఉన్నారు. మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తుంది, ఏ కులం వారికి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం మనకు వెల్లడించబోతుంది. ఇవన్నీ కూడా చెబుతుంది. ఇప్పటికే మనకు అప్డేట్స్ కూడా తెలుసుకున్నాము. ముఖ్యంగా మనకు మధ్య పేద కుటుంబాలు ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించి 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకు ఈ పథకం అమలు చేయాలని, మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా నెలకు 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి ఆర్థికంగా బలోపేతం మహిళలను చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను అయితే ఇంకా ప్రకటించలేదు. మనకు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం పథకాలను అమలు చేస్తుంది. మరి tallikivandanam పథకం ఏ విధంగా 6 దశల ధృవీకరణ చేసింది, ఇక్కడ కూడా adabidanidhi పథకానికి ఏపీ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. 300 యూనిట్ల కన్నా ఎక్కువ వస్తే పథకం రాదు. అలానే 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉన్నా రాదు. 4 చక్రాల వాహనం ఉన్నా రాదు. ప్రభుత్వ ఉద్యోగులైనా రాదు. 10,000 నుంచి 12,000 రూపాయల జీతం వస్తున్నా కానీ రాదు. ఇలా ఆశా అంగన్వాడీ కార్యకర్తల వాళ్ళకు కూడా ఈ పథకం అనేది వర్తించదని చెప్తున్నారు. పెన్షన్లు తీసుకునే వాళ్ళు ముఖ్యంగా వచ్చేసి వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకునే వాళ్ళకి వీళ్ళకందరికీ కూడా ఈ పథకం అనేది వర్తించదు. అలాగే మనకు ప్రభుత్వం అయితే రూల్స్ కూడా తెస్తుంది. మరి ఖచ్చితంగా 100% ఉంటాయి. మీకు ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు అక్టోబర్ నెలలో దీపావళి కానుకగా ఈ adabidanidhi పథకాన్ని ప్రారంభించేటటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి 18,000 ఇచ్చి మరింత చేయూతనివ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్టోబర్ నెలలో రేషన్ కార్డుపై అమలు అయ్యేటటువంటి 2 భారీ శుభవార్త ఉన్నటువంటి పథకాలు. ఇది ఆ రాష్ట్రానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.